Welcome to శైలజ సారీస్ సంప్రదాయం సరికొత్తగా మరో కలెక్షన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. టూ డిజైన్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇందులో ఇందులో వచ్చేసి ఎనిమిది కలర్ల చార్ట్ తోటి రావడం జరుగుతుంది. ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. వచ్చేసేయండి వీడియోలోకి, చూపిస్తా ఐటమ్ ఎట్లా ఉంటుంది అనేది. ఓవరాల్ శారీ లుక్ కూడా మనం చూసుకున్నట్టయితే మీకు అనేది వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఓవరాల్ శారీ లుక్ చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్, ఇలాంటి ప్యాకింగ్ కూడా మనమైతే మీ ముందుకు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి వచ్చేసామన్నమాట. చూడండి ఒక్కసారి కలర్ కాంబినేషన్ మీరు చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. గోల్డ్ వీవింగ్ తోటి మొత్తం రావడం జరుగుతుంది ఓవరాల్ శారీ అయితే. చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ వచ్చిందో. శారీ లుక్ కూడా చూడండి మనకి ఇలా రావడం జరుగుతుంది. స్మూత్ అండ్ షైనింగ్ వస్తుంది. ఇలా వచ్చేసింది శారీ లుక్ చూడండి ఎంత బాగుందో ఓవరాల్గా. టోటల్ ఇందులో ఎయిట్ కలర్స్ అయితే రావడం జరుగుతుంది. మీకు రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో మీ ముందుకు అయితే ప్రొవైడ్ చేసినాం. ఇందులో మన దగ్గర మీకు కావాల్సి వస్తే ఫోటోలు కూడా ఉన్నాయన్నమాట. వాట్సాప్లో మీకు కాంటాక్ట్ కండి, మనమైతే మీకైతే ఫోటోలు వచ్చేస్తాయి. ఇందులో చూడండి మనకి బ్లౌజ్ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇందులో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే మనకి ఇది వచ్చేసి పింక్ విత్ మనకు వైట్ కాంబినేషన్ అయితే రావడం జరిగింది. తర్వాత చూసుకుంటే మనకి గ్రీన్ కాంబినేషన్ రావడం జరిగింది. కలర్లు కనబడుతున్నాయా? కలర్ చూసుకుంటే అయితే మనకి చూడండి కలర్ కాంబినేషన్ కూడా మీ ముందు ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. కలర్ కాంబినేషన్లో ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ మీ ముందు తీసుకొచ్చేసాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. చూడండి బోర్డర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో. వీడియో చాలా లెంత్ చేయను. తీసుకున్న కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. తర్వాత సెకండ్ డిజైన్లోకి వెళ్ళిపోతే మనకి ఇంకొకటి బ్యూటిఫుల్ కలర్ అయితే మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తా మనకి. ఇందులో మీకు ఇది ఒక కలర్ చూపించేస్తా. చలో ఈ కలర్ అయితే మీకు అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లైట్ వెయిట్ ప్యూర్లో మీ ముందు తీసుకురావడం జరిగింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. కలర్ కాంబినేషన్లు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇందులో ఎనిమిది కలర్లు ఉన్నాయి. ఇందులో డిజైన్లు కూడా మనకి ఏడెనిమిది డిజైన్లు అయితే రావడం జరిగింది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తోటి రావడం జరిగింది. ఇది చూసుకోండి మనకు వన్ మీటర్ అయితే బ్లౌజ్ అయితే ఇందులో వచ్చేసింది. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది మనకి. అంటే కలర్ కాంబినేషన్ రావడం జరిగింది. ఇట్లాంటి కలర్ కాంబినేషన్లు మీరు ఎక్కడా చూడరు. మనమైతే మేము ఇట్లాంటి కలర్ కాంబినేషన్ తీసుకురావడం జరిగింది. చూడండి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ విత్.